మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే.
సో Bigg Boss ఫైనల్కి వస్తుంది కదా, ఎవరు బాగా ఆడుతున్నారు హౌస్లో గేమ్?
ఎవరు ఆడుతున్నారంటే నేను ఏం చెప్పలేకపోతున్నా, ఎందుకంటే విష్ణుప్రియ మీద మాకు ఓపు ఉంది, ఆ ఓపిక అత్తప్పుడు పాడైపోయింది.
అంటే ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ఆమె ఆట కన్నా లవ్ ట్రాక్ ఎక్కువ నడుస్తుంది అని తెలిసింది. ఇది కరెక్ట్ కాదు, లవ్వే లైఫ్ కాదు. ఈ లవ్వే లైఫ్ మీద ఇది మనకి మన ఇందిరానగర్ కాదు, ఇదేంటి హాస్పిటల్, అదేంటంటే గాంధీ గాంధీ కాడ ఎంతమంది మడ్డ గుడిసిపోయారు. అట్లాగే ఎవడెవడ కూడా సాక్ష్యం కాదు. మన గోల్ కరెక్ట్గా ఉంటే ప్రతి ఒక్కరు మనతోటే ఉంటారు. కానీ ఈ అమ్మాయి గోల్ పక్కన పెట్టేసి లవ్ ట్రాక్లన్నీ వాళ్ళ మీద వీళ్ళ మీద గేమ్స్ ఆడట్లేదు అది ఇది అని చెప్తే నాకు మనసు చాలా బాగుంది. ఇలాగ మాట్లాడుతున్నాను ఫీల్ అవ్వద్దు ఎవరో కూడా. నేను నిజ నిజాయితీగా మాట్లాడతా, ఎందుకంటే మీరు ఏమన్నా అనుకోండి, బరాబర్ చెప్తున్నా, ఇది కరెక్ట్గా ఎవరైతే గేమ్ ఆడుతున్నారో వాళ్ళకి మాత్రం ఓట్ ఓట్ చేయండి. విష్ణుప్రియ లేదు, వాళ్ళు లేదు, లేదు, ఎవరు నాకు పచ్చిపాతం ఎవ్వరు లేదు. ఎవరు నేను దగ్గర రూపాయి తీసుకుని కాదు, రూపాయి ఇచ్చి కాదు, నేను బరాబర్ మాట్లాడుతున్నా. మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి ఏంటి. మొన్నటిదాకా ఇష్టప్రియ ఇష్టప్రియ అన్న, కానీ ఇష్టప్రియ కూడా సరిగ్గా ఆడట్లేదు అని తెలిసింది. కష్టపడి కష్టంగా వాళ్ళ వాళ్ళ నవ మొత్తం అన్నీ వాళ్ళు యూజ్ చేసి ఆడుతున్నారో వాళ్ళకి మాత్రం ఓటేయండి.
ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకే ఓటేయాలి.
హార్డ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఓటేయండి, ఓకేనా? మన
అంటే ఇన్ని రోజులు విష్ణుప్రియకు ఓటేయమని చెప్పారు కదా,
అంటే ఆమె ఆడుతుంది అనుకున్న గేమ్ ఆడుతున్నట్టు కనిపించింది, కానీ ఇప్పుడు గేమ్ ఆడట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆమె గేమ్ ఆడట్లే, గేమ్ ఆడట్లే, గేమ్ ఆడట్లే అంటే ప్రతి వంద మందికి ఒకళ్ళకైనా ఆడినట్టు అనిపిస్తే ఓకే, వంద మంది అదే అదే మాట మాట్లాడుతుంటే ఎలా ఓటేయమని అడుగుతాను నేను? నేను ఒక ఆడదాన్ని అంటే ఒక ఆడదాన్ని గెలపమంటే ఓకే, కానీ ని నిజాయితీ ఉండాలి ముందు. నిజాయితీ లేకపోతే వేస్ట్ ఒక ఆడదానికి.
అంటే పదమూడు వారాలు ఎట్లా రన్ అయింది అనుకోవచ్చు మరి?
పదమూడు వారాలు ఏంటంటే అందుకంటే ఛానల్ వాళ్ళందరూ గెంటేశారు. ఇప్పుడు ఈమె కొంచెం తక్కువగా ఆడుతుంది కాబట్టి ఈమె నుంచారు. ఇప్పుడు ఈమె కూడా బయటకు మొత్తం వస్తుంది కాబట్టి ఈ ఈ వారం ఎలిమెంట్ అయ్యేది ఈమె అవ్వచ్చు కన్ఫర్మ్గా.
ఓన్లీ పృథ్వీతో లవ్ ట్రాక్ నడిపినందుకే థర్టీన్ వీక్స్ ఉందా?
అవును, ఇది మాత్రం ఇదే లవ్ ట్రాక్ చాలా మంది కూడా ఎవరో ప్రతిపదలేరు ఓకే, కానీ అది బయట దొబ్బించుకోవాలి, ఏదైనా బయట చూసుకోవాలి. నువ్వు ఓకే అయ్యాక విన్నర్ అయ్యాక చూసుకోవాలి, కానీ నువ్వు విన్నర్ అవ్వవు లవ్ ట్రాక్ అన్నప్పుడు బయటే చూసుకుని బయటే ఉండాలి. ఈ బిగ్ బాస్లో వచ్చి Bigg Boss టైం వేస్ట్ చేయొద్దు, అందులో జనరల్ టైం కూడా వేస్ట్ చేయొద్దు,
ఆమె కప్పు వచ్చిన పృథ్వీకే ఇచ్చిపోయేటట్టుంది కదా.
అంతేనంటారా?
చెప్పండి, పృథ్వీకే ఇచ్చిపోయేటట్టు అనిపిస్తుంది.
ఇది
ఎవరు చెప్పినా తీసుకుంటలేదు కదా, నా పర్సనల్ అంటుంది కదా.
పర్సనల్ అన్నది బయట చూసుకోవాలమ్మా, బయట చూసుకోవాలి, ఇక్కడ కాదు. ఇలా చ ఇలా చాలా మంది నడిపిన వాళ్ళే బయట ఉన్నారు ఇప్పుడు. ఒకప్పుడు గుర్తుందో పాత బిగ్ బాస్లో కూడా ఇలాగే లవ్ ట్రాక్ నడిపారు, అందరూ పక్క బయటకు వెళ్ళిపోయారు. లాస్ట్కి ఎవరో పల్లా ప్రశాంత్ వచ్చాడు. ఆ పల్లా ప్రశాంత్ కూడా కరెక్ట్గా ఉన్నాడా? ఆయన కూడా లేడు. నెగ్గినప్పుడు ఒకలా ఉన్నాడు, నెగ్గేలా ఒకలా ఉన్నాడు. ఎవరన్నా అంతే. కానీ ఒకటి గేమ్ గేమ్లో మాత్రం ఆడాలి. ఎదవ నాటకాలు తెంగేవానికి ఇక్కడ ఇక్కడ పెడుతుంటా నేను సీరియస్గా మాట్లాడుతున్నాను రండి ఇక్కడ. ఇది నేను మాట్లాడేది. నేను ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సపోర్ట్ చేయను, వాళ్ళు మగవాళ్ళకి సపోర్ట్ చేయను. అక్కడ గేమ్ ఎవరైతే కసి పట్టుదలగా ఆడుతున్నారో వాళ్ళకి మాత్రం కప్పివ్వండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
సో బిగ్ బాస్ ఫైనల్కి వస్తుంది కదా, ఎవరు టాప్ ఫైవ్లో ఉండే ఛాన్స్ ఉంది?
టాప్ ఫైవ్లో అంటే మన నిఖిల్ ఉండొచ్చు అండి. నిఖిల్ అండ్ గౌతమ్ అండ్ నబిల్ ఉండొచ్చు, ప్రేరణ, ఇంకా నాకు తెలిసి అవినాష్ ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నా. అవినాష్ లేకపోతే కన్నా మన రోహిణి కానీ ఉండొచ్చు.
ఓకే, వాళ్ళిద్దరు ఇట్లా ఎవరికైనా ఛాన్స్ ఉంది అనుకోవచ్చు.
ఎవరిద్దరు అండి?
రోహిణి అవినాష్లలో ఉండొచ్చు అంటారా?
రోహిణి అవినాష్లలో అంటే రోహిణి బాగా ఆడుతుంది, ఏ టాస్క్లో అయినా కానీ మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. మన అవినాష్ అయితే అంతగా చేయట్లేదేమో నాకు అనిపిస్తుంది. బట్ ఎవరు వచ్చినా సంతోషమే.
ఓకే, మీ ఫేవరెట్ ఎవరు హౌస్లో?
నా ఫేవరెట్ అయితే ఫస్ట్ నబీల్ ఉండే, బట్ ఇప్పుడు నాకు ఈ ఆట చూసినందుకు మనకి గౌతమ్ ఉన్న గౌతమ్ అని అనిపిస్తుంది.
ఎందుకు గౌతమ్లో చేంజ్ అయ్యారు?
గౌతమ్ చేంజ్ చేయాలంటే ఏదైనా కానీ ట్రూ జెన్యున్ ఉన్నాడు అని అనిపిస్తుంది నాకు.
కొన్ని క్లిప్స్ చూసాము, నబిల్ నామినేషన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాడు కదా ఇలా మాట్లాడాలని, అది మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలని అనేది ఏం లేదు, కానీ <clears throat> వాళ్ళు కొన్ని సందర్భాల్లో చేంజ్ కావడం అనేది సహజం అది. అండ్ మన ఇంతకుముందు యష్మి కూడా చేంజ్ అవుతుండే, ఫ్లిప్ అవుతుండే. సో అవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఇవన్నీ తప్పు పట్టడానికి ఏం లేదు. అండ్ మన గౌతమ్ అయితే మంచిగానే ఆడుతుండు. అండ్ ఏదైనా స్ట్రైట్గా ఫార్వర్డ్ చెప్పేస్తుండు.
అలా నిన్న చూసిన నేను పెట్టింది.
అది చెప్పడంతో వాళ్ళకంతా ఎలాగో అనిపిస్తుందేమో, కొంచెం డిసప్పాయింట్ చేసినట్టు అనిపిస్తుంది. బట్ ఏదైనా సరే గౌతమ్ మంచిగానే ఆడుతుండు.
మనము ఇవాళ ముక్క దొరికిన చాలు, ఆ ముక్కలు అల్లుకోపోతాం.
అందరు ఫ్యామిలీస్ వచ్చి గౌతమ్ని టాప్ ఫైవ్లో పెట్టినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అది మన నబీల్ని కూడా వాళ్ళ అన్నయ్య వచ్చి టాప్ ఫైవ్లో పెట్టలేదు.
అందులో మనం
సో అప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది, అన్నయ్యనే వచ్చి నబీల్ని టాప్ ఫైవ్లో పెట్టలేదు అన్న ఒక బాధ అనేది ఉండేది.
ఏమా సలార్ సినిమా ఏం చూస్తురు ఓటీటీలా?
సో it's okay, పర్వాలేదు, టాప్ ఫైవ్లో వచ్చినా కూడా మంచిదే.
అయ్యి ఆడ పడితే ఆడ అల్లే. నేను రాత్రి మెట్రోలో పోయినానా, మెట్రోలో పోతే ఇద్దరు చూస్తున్నారు
సో గౌతమ్ విన్ అయితే నాకు బాగుంటుందని నాకు అనిపిస్తుంది అంతే.
సో ఇప్పటి వరకు అనవసరంగా వీళ్ళు ఇంత దూరం జర్నీ చేశారు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా హౌస్లో?
నా పక్కన నించుని.
నాకు తెలిసి పృథ్వీ చేసినందుకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతిదానికి కాంట్రవర్సీ చేస్తాడు అండ్ ప్రతిదానికి గొడవ పడడానికి వెళ్తాడు.
ఈ అమ్మ అంటే కొంతమంది మొన్న ఫోటోలో వస్తున్నాయి బయట, ఈ ఫేస్బుక్ లో ఆడైనా బైక్ మీద వెళ్తుంటే కరపూసలు గౌడు
అది మంచిది కాదేమో నేను అనుకుంటున్నాను.
సో పృథ్వీ గేమ్స్ పరంగా ఆడుతున్నాడు, అసలు విష్ణు గేమ్స్ పరంగా కానీ ఇంత దూరం రావడానికి కారణం ఏమనుకోవచ్చు?
వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ఒక బాండింగ్ అనుకోవచ్చు, లేదా ఇద్దరి మధ్యలో ఉండే కొంచెం అది ఏదైనా అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
అందుకోసం ఇన్ని ఇన్ని వీక్స్ నుంచి జర్నీ అవుతుంది అనుకో.
అలాగే అనుకుంటున్నాను, ఎందుకంటే టాస్క్లలో పర్ఫార్మెన్స్ మంచిగా చేయట్లేదు. నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, ఫస్ట్ నుంచి చూస్తున్నా, eight Bigg Boss eight start అయిన దగ్గర నుంచి చూస్తున్నా, ఆమె పర్ఫార్మెన్స్ అనేది ఏం అంతేం లేదు.
పెట్టరా
అండ్ వాళ్ళిద్దరి మధ్యలో ఒక జర్నీ కాబట్టి అట్లా జరుగుతుందేమో నేను అనుకుంటున్నాను.
మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
నాకు తెలిసి డబుల్ ఎలిమినేషన్ అయితే లాస్ట్కి అయితే టేస్టీ తేజ ఉన్నాడు. టేస్టీ తేజ ఇంకా నాకు తెలిసి టేస్టీ తేజ అవ్వచ్చేమో అనుకుంటున్నాను.
ఏంటండి టేస్టీ తేజ ఇంకా ఇంకొక ఎలిమినేషన్ కూడా ఉంటుంది.
టేస్టీ తేజ. ఇంకొక ఎలిమినేషన్ అంటే ఓట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మన ప్రేరణ ప్రేరణ కాదు, మన I think అంత ఐడియా వస్తలే పేరు ఇప్పుడు, ఎవరనేది అర్థం అవ్వట్లేదు.
ఎవరనేది అర్థం అవ్వట్లేదు. తేజ అనేది కన్ఫర్మ్ అంటారు.
తేజ అనేది కన్ఫర్మ్ తేజ. కానీ పృథ్వీ కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.
పృథ్వీ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
ఎందుకంటే ఇంతకుముందే చెప్పారు మీరు కాంట్రవర్సీ చేసుకోవద్దండి, గొడవ పడకండి అని చాలాసార్లు చెప్పారు Nagarjuna గారు, అయినా కూడా వినలేదు ఆయన. సో అలాగే కాంట్రవర్సీ చేసుకుంటూ అలాగే గొడవలు పడుకుంటున్నందుకు ఆయన ఎలిమినేట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. అంటే బయట పబ్లిక్ కూడా ఆయనకి ఓట్స్ వేయట్లేదు సరిగ్గా. సో ఇప్పుడు టాప్ టాప్ వన్లో అయితే గౌతమ్ ఉన్నాడు, సెకండ్లో నిఖిల్ ఉన్నాడు, కాబట్టి థర్డ్లో నబీల్ ఉన్నాడు, ఫోర్త్లో ప్రేరణ ఉన్నాడు.
వాళ్ళు గౌతమ్కే ఇచ్చేస్తారా టాప్ వన్?
టాప్ వన్ గౌతమ్కి ఇచ్చేయడం మంచిదని అనుకుంటున్నా.
హాయ్ అండి.
Hi hi.
So Bigg Boss ఫైనల్కి వస్తుంది కదా, టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ అనేది నిఖిల్, నెక్స్ట్ నబీల్, తర్వాత మన రీసెంట్గా వచ్చారు కదండి ఇంకా గౌతమ్ కృష్ణ, ఇంకా జబర్దస్త్ ఇద్దరిలో
గౌతమ్ కృష్ణ, రోహిణి, అవినాష్.
అవినేష్ వస్తాడండి. రోహిణి గారు ఏమో, రోహిణి గారు మంచిగా ఆడుతున్నారు, కష్టపడుతున్నారు, కానీ రోహిణి గారు అయితే రారు అనుకుంటున్నాను నేను. నేను యాక్చ ప్రేరణ ఉంటుందేమో అనుకుంటున్నా సార్.
ప్రేరణ ఉండే ఛాన్స్ ఉందా?
ఆ,
సో చెప్పండి, ఎవరు గేమ్స్ బాగా ఆడుతున్నారు హౌస్లో?
నబీల్ అయితే ట్రూగా మంచిగా ఆడుతున్నాడు. ఇందులో ఏంటంటే ఈ సీజను గ్రూప్ ఎక్కువ అయిపోయిందండి. నిఖిల్, నెక్స్ట్ పృథ్వీ, ప్రి- ఆ, విష్ణుప్రియ, వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారండి. ఆ, నాకు తెలిసి ఈ వీక్లో విష్ణుప్రియ వెళ్ళిపోతే నాకు మంచిదని నేను- నేను అనుకుంటున్నాను బిగ్ బాస్లో అనేసి.
జనాలకు మంచిది అంటారా, మీకు మంచిది అంటారా? అంటే చూడలేకపోతున్నారా?
నీ- అంటే నేను చూస్తున్నా కనుక నాకు నచ్చట్లేదు, ఆమె గేమ్ నచ్చట్లేదు. ఇప్పుడు పృథ్వీని ఏదైనా ఎవరైనా ఏమైనా అంటే మాత్రం వాళ్ళ మీద ఈమె కావాలని వెళ్ళి గొడవ పెట్టుకొని ఏదో చేస్తుంది. అందరూ ఇప్పుడు పబ్లిక్గా చెప్తుంది తనంటే నాకు ఇష్టం, తను ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా, ఆ, అంతే.
ఎవరేం చెప్పినా తీసుకుంటలేరు.
తనైతే ఇప్పుడు నాకు తెలిసి మా టీవీ వాళ్ళే కేవలం ఉంచుతున్నారేమో అనుకుంటున్నా. ఓటింగ్ పరంగా అయితే జరగట్లేదు.
మీరు అవుట్ రైట్ కోసం అంటారా?
హండ్రెడ్ పర్సెంటేజ్ అండి.
ఓకే. నబీల్ చూసుకుంటే వైల్డ్ కార్డ్స్ రాకముందు వరకు ఒకలాగా ఉన్నాడు, వైల్డ్ కార్డ్స్ వచ్చాక ఒకలాగా ఉన్నాడు అనేసి అంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి, కానీ నబీల్ అనేవాడు ఫస్ట్ నుంచి ఒకలానే ఉన్నాడు.
సో ఇప్పుడు చాలా చేంజ్ అయింది. అతనికి నామినేషన్స్ కూడా పక్కకి వెళ్ళి ప్రిపేర్ చేసుకొని నామినేషన్ చేస్తున్నాడు కదా.
ఉంటాయండి ఇప్పుడు,
అంటే మాటలు ఎక్స్ప్రెషన్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటారా?
ఆ, చాలా ఉంటాయి. ఇప్పుడు పది మంది ఉంటారండి. ఇప్పుడు present eight or nine members ఉన్నారు. నైన్ మెంబర్స్కి ట్రోఫీ రాదు కదండి. ఎంత ఫ్రెండ్షిప్ అయినా, ఎంత ఏం చేసుకుని ఎంత బాండింగ్ వచ్చినా మన కప్పు కోసమే మనం అక్కడ ఉన్నాం. ఓకే, అది పక్కన పెడితే వీళ్ళంతా ఉత్త రిలేషన్ అనేది నబీల్ అయితే పెట్టుకోడండి. రిలేషన్ నాకు వద్దు అంటాడు తప్ప బయటకు వస్తే మీరు ఫ్రెండ్స్గా ఉంటే ఉండండి, లేకపోతే లేదు, నాకైతే కప్పు ముఖ్యం అని అంటాడు. ఆయన ఇండివిజువల్ గేమ్ ఆయన వేరే, కానీ గ్రూప్ గేమ్లు అనేది ఇప్పుడు జరుగుతున్నాయి. వీళ్ళని చూసి వీళ్ళు కూడా ఇప్పుడు ఎవరు వీళ్ళు ముగ్గురు మన జబర్దస్త్ నుంచి రోహిణి గారు, అవినేష్, ఇంకా తేజ, వీళ్ళు ముగ్గురు కూడా వేరే గేమ్ ఆడుతున్నారు, వీళ్ళు వేరే ఆడుతున్నారు.
రోహిణి, అవినాష్ గ్రూప్ గేమ్
అసలు నాకైతే నచ్చట్లేదు.
సోలోగా ఆడే వాళ్ళు ఎవరున్నారు హౌస్?
నబీలే అండి.
నబిల్ కూడా గ్రూప్ గేమే ఆడుతున్నాడు కదా, గౌతమ్ తప్ప అక్కడ ఎవరు సోలో గేమ్ ఆడట్లేరు.
లేదండి, గౌతము మైండ్తో ఆడుతున్నాడండి. ఆ? నబీల్ ఏంటంటే స్టార్టింగ్లో ఉన్నట్టు మీరు అన్నట్టు స్టార్టింగ్లో ఉన్న ఇప్పుడైతే లేదు నబీల్లో. కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నబీల్ అయితే ట్రోఫీ తెచ్చుకుంటాడండి.
నబిల్ టాప్ వన్ ఉండాల్సిన పొజిషన్ నుంచి పడిపోయాడు అనేసి అంటున్నారు, మీకు అలా అనిపించదు?
పడిపోయాడండి. ఉమ్, పడిపోయాడు. ఇప్పటికైతే ఓటింగ్ అయితే నిఖిల్కి, నబీల్కి, ఈ గౌతమ్ కృష్ణకి, ఈ ముగ్గురికి అయితే ఓటింగ్ ఉన్నాయండి. నాకైతే ఈ వీక్లో విష్ణుప్రియ వెళ్ళిపోతే మంచిది అనిపిస్తుంది.
ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
విష్ణుప్రియ, నెక్స్ట్ మన ఎవరైనా టేస్ట్ తేజ అనుకుంటున్నాను అండి.
విష్ణుప్రియ, తేజ్ తేజ.
ఆ, ఉమ్.
సో ఇప్పటి వరకు అసలు ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉట్టిగానే వచ్చారు ట్వెల్వ్ వీక్స్ అనే వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఉట్టిగానే వచ్చేవాళ్ళంటే ట్వెల్వ్ వీక్స్ అంటే ఎవరున్నారండి? తనే ఉంది, గేమ్ లేదు, ఏమీ లేదు. మా టీవీ వాళ్ళు కావాలనే ఉంచారు విష్ణుప్రియ అని. అసలు ఇన్- గేమే ఆడట్లేదు ఆవిడ. అసలు ఓటింగ్ పడుతున్నాయా లేదంటే కావాలని ఉంచుతున్నారా మాకైతే అర్థం కావట్లేదు. నాకు ఎప్పుడో టైం పాస్ కాకపోతే ఈ షో చూస్తా అండి నేను.
అంతేనా?
ఆ, అంతే అండి. ఇండివిజువల్గా ఒక టైం పెట్టుకొని షో కోసం చూడాలనే టైం అయితే నాకు లేదు.
Thank you.
ఆ, ఓకే ఓకే.